అందరికీ హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో కొద్ది కొద్దిగా ఉండే కూరగాయలతో నేను అయితే పులుసు పెట్టుకుంటున్నానండి. కొన్ని ములక్కాడ ముక్కలు, వంకాయ, ఇది ఇప్పుడే కట్ చేస్తే నలబడిపోతుంది అనేసి నేను వేసేటప్పుడు కట్ చేసుకుందామని ఉంచేసుకున్నానండి. ఓ టమాటా, బెండకాయలు, ఇలా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలండి. దీనికి కావాల్సిన పదార్థాలు అవుతాయి ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు, దాని మీద కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. పులుసులోకి బెల్లం ఉంటేనే టేస్ట్ కదండి, అందుకని బెల్లం. నేను చింతపండుని అయితే ఇలా పులుసులోకి ముందే నానబెట్టేసుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా తాలింపులో అయితే ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకండి. మన స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నానండి. గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ని కూడా పోసేసుకున్నాను. ఇప్పుడు అయితే తాలింపుని కూడా వేసేసుకుందాం. తాలింపులోనే వేసేస్తున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, మెంతులు అన్నీ ఎగిపోయినాయండి. ఫస్టే కరివేపాకు వేస్తే మాడిపోతుంది కాబట్టి నేను ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇప్పుడు లాస్ట్గా వేసుకుంటున్నాను. మన తాలింపు అయితే బాగా వేగిందండి. ఇలా వేగాక ఉల్లిపాయలు, పసుపు వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి ఇలా వేపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయండి సగం. వేగాక ఇప్పుడు అయితే మనం ఈ మాత్రం ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే తొందరగా కూడా ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గుతాయి కదా, అందుకనే నేను ఉప్పు వేసుకుని ఇలా కలిపేసుకుంటున్నానండి. మన ఉల్లిపాయ ముక్కలు అయితే శుభ్రంగా వేగినాయండి. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మన కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. టమాటా, వంకాయ, ములక్కాడ, బెండకాయ, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి. వేసేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే అప్పుడు కారం అవన్నీ తర్వాత వేసుకుందాం అండి. ఫస్ట్ అయితే ముక్కలు అయితే మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గించేద్దాం. మన కూరగాయ ముక్కలు అయితే 50% అయితే మగ్గిపోయాయండి. ఇలా సగం మగ్గాక ఇప్పుడు అయితే కారం వేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి నేను వేసుకుంటున్నానండి కారం. ఎందుకంటే ఎండుమిరకాయ తాలింపు వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం, ఇప్పుడు కారం చూసుకుని వేసుకోండి. ముక్కలకు అయితే కారం పట్టేసిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగానే వాటర్ పోసుకుందాం. ఇలా మన ముక్కలన్నీ హాఫ్ బాయిల్ అయిపోయాక ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే వేసేసుకుందాం అండి.
ఈ లాస్ట్లో కొంచెం ఇసుకలా ఉంటుంది కాబట్టి దీన్ని అవాయిడ్ చేసేద్దాము. ఇప్పుడు అవుతాయి కాసేపు ఉడికితే మన పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మన పులుసు అయితే దగ్గరికి పడుతుందండి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారాలు ఒకసారి రుచి చూసుకుని సరిపోయిందంటే సరిపోతుంది, లేకపోతే అన్నీ వేసుకోండి. నేను అయితే టేస్ట్ చూసాను, నాకు అన్నీ సరిపోయినాయండి. ఈ మాత్రం బెల్లం వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడుకు పడితే ఇంకా మన పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మీకు తీపి ఇష్టం అవుతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదంటే మానేయచ్చండి. దానికి ఏమీ అబ్జెక్షన్ ఏమీ లేదు. మీ టేస్ట్కి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఇంకొక 5 నిమిషాలు అయితే మన పులుసు అయితే రెడీ అయిపోతుంది. మన పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దగ్గరకు పడిపోయింది. ఎందుకంటే దగ్గర పడకూడదండి. ఈ పులుసు అన్నాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోవాలి. ఇదిగో ములక్కాడ వంకాయ ఏమాత్రం మెత్తగా అయిపోకుండా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇలా ఉండాలి పులుసు అంటేనే. దీంట్లోనే ఈ స్టేజ్లో ఉండగానే కోడిగుడ్లు ఉడకబెట్టుకుని వేసుకోవచ్చండి. ఎండు రొయ్యలు కూడా తాలింపులో వేసుకోవచ్చు, చాలా అమోఘంగా ఉంటుంది. కానీ నేను ఇవాళ వెజిటేబుల్స్తోనే చేస్తున్నానండి. సరేనండి,
పులుసు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా అన్నం పెట్టుకుని పులుసు వేసుకుని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను రండి.
ఇదిగోండి మన కూర అయితే ఇలా అయిపోయింది. ఇది ఇప్పటికీ బాగుంటుంది, సాయంకాలం అయితే మరీ బాగుంటుందండి ఊరాక. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాము. వేడివేడి అన్నంలో వంకాయ, ములక్కాడ, బెండకాయ, టమాటా అన్నీ వేసుకుని తింటే ఉంటుందండి. ఫస్ట్గా బెండకాయ సూపర్ అండి, అమోఘం అండి, అమృతం అంటారు కదా, పుల్ల పుల్లగా తీయ తీయగా తగిలి చాలా బాగుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.